అందరికీ నమస్కారం. ఈరోజు మీరందరూ కూడా యూత్ ఆంధ్రప్రదేశ్లో ఒక మంచి ప్రభుత్వం రావాలని, యువత అందరికీ కూడా ఉద్యోగ ఉపాధి అవకాశాలు రావాలని చెప్పి కూడా మీరందరూ కూడా కోరుకుంటున్నారు. ఈ ఐదు సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి అరాచక ప్రభుత్వానికి యువత చాలా ఇబ్బందులు పడ్డారు. ఉద్యోగ అవకాశాలు లేక చదువుకొని బయట ప్రాంతాలకు వెళ్ళి ఉద్యోగాలు చేసుకోవాల్సిన పరిస్థితి. ఈ నలభై సంవత్సరాల్లో ఏ ముఖ్యమంత్రి ఇటువంటి దారుణమైన పరిస్థితులు చేయలే. యువత దేశానికి వెన్నెముక. అటువంటి యువతని నిర్వీర్యం చేసిన ఈ సైకో జగన్మోహన్ రెడ్డిని ఇంటికి పంపించాలంటే మీరు ఈ రెండు రోజులు కూడా బాగా స్పందించాలి. యూత్ ఫోర్స్గా ముందుకు రావాలి. మీలో చాలామంది మొట్టమొదటిసారిగా ఓటు హక్కు వినియోగించుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. మన భవిష్యత్తుకు సంబంధించిన అంశం. సో మన భవిష్యత్తుని మనమే నిర్దేశించుకోవాలి. మన భవిష్యత్తు మన చేతుల్లో ఉంది. సో దీనికి ఎవరు ముఖ్యమంత్రి అయితే, ఎవరు అధికారంలోకి వస్తే మన భవిష్యత్తు బాగుంటుందో మీకు తెలుసు. మీరు చూస్తున్నారు సమాజం ఎలా ఉంది ఈరోజు. సో అందుకే నేను మిమ్మల్ని అందరూ కూడా రిక్వెస్ట్ చేసేది, ఈరోజు అనుభవజ్ఞుడైన చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు భారతీయ జనతా పార్టీ కూటమిగా ఏర్పడి అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక మంచి పరిపాలన ఇవ్వాలనే ఉద్దేశంతోనే ఇంకా రెండు రోజులకి ఎల్లుండి మనకు పోలింగ్లోకి వచ్చాం. సో ఈ రెండు రోజులు కీలకమైన సమయంగా మీరు భావించి మీ మీ శక్తి మేరకు మీరు కూటమిని గెలిపించడానికి, మన భవిష్యత్తుని మనం కాపాడుకోవడానికి మీరు పనిచేయాలని చెప్పి కూడా కోరుకుంటూ, మీ నుంచి రేపు ప్రభుత్వం వచ్చిన తర్వాత చేయవలసిన కార్యక్రమాలు కానీ, యువతకి ఉద్యోగ ఉపాధి అవకాశాలు ఏం కోరుకుంటున్నారు నేను అంటే కూడా క్లుప్తంగా సమాధానం చెప్తాను.
మీరు చూసినట్టయితే మన గురజాల నియోజకవర్గంలో చదువుకుంటున్న యువత, చదువుకోని నిరుద్యోగులుగా ఉన్న యువత చాలామంది ఉన్నారు. సో మీరు యువతకి ఇచ్చే భరోసా ఏంటి?
నేను గమనించింది ఐదు సంవత్సరాల్లో యువత చాలా చదువుకొని ప్రభుత్వ నిర్వాహకం వల్ల ఉద్యోగ అవకాశాలు లేక చాలా ఇబ్బంది పడ్డారు. ప్రతిపక్షంలో ఉన్నా కానీ నేను గుర్తించాను. అందుకే నేను జనవరి ఇరవై ఏడున గురజాల వాగ్దేవి కాలేజీలో మెగా జాబ్ మేళా కూడా పెట్టాం. దానికి రెండు వేల మంది పైగా హాజరయ్యారు. అంటే ఇంతమంది హాజరైన రోజు నేను అనుకున్నాను, ఇంత సమస్య ఉందా మనకి సమాజంలో, ఇంత నిరుద్యోగ సమస్య ఉందా అనుకున్నాం. ఆ రోజు దాదాపు మనం ఒక మూడు వందల మందికి వివిధ కంపెనీల్లో ఉద్యోగాలు కూడా ఇప్పించాం. నియోజకవర్గ మేనిఫెస్టోలో పెట్టాను, యూత్ పాలసీ ఒకటి పెట్టాం. అంటే లోకేష్ గారి పాదయాత్రలో మనం చూస్తే యువగళం దీని కింద ఇరవై లక్షల మందికి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తా అని చెప్పి కూడా మేనిఫెస్టోలో పెట్టారు. నేను కూడా ఇక్కడ పెట్టింది ఏంటంటే యూత్ పాలసీలో మనం ఒక స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్ని సెజ్జులో, మినీ సెజ్జుల్లో భూమి కేటాయించి చదువుకున్న యువతి యువకులకి వాళ్ళ చదువు ఆధారంగా మనమే ప్రభుత్వం నుంచి లోన్స్ ఇప్పించి ఇండస్ట్రీస్ పెట్టించి, అంటే మీరు మీ కాళ్ళ మీద నిలబడటమే కాకుండా మీరు ప్రతి ఒక్కరు కూడా ఒక పది మందికి ఇరవై మందికి ఉపాధి చూపించినట్లయితే ఒక పదివేల నుంచి పదిహేను వేల మంది ఈరోజు ఉద్యోగాలు ఉపాధి అవకాశాలు మనం చూపించవచ్చు. ఒకటి.
రెండు మెగా జాబ్ మేళాలు. ఇప్పుడు నేను అధికారంలో లేకపోతేనే యాభై మూడు లిస్టెడ్ కంపెనీలని మనం రప్పించాం. రేపు అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రతి సంవత్సరం రెండు మెగా జాబ్ మేళాలు పెట్టడం ద్వారా, మరి మెయిన్ కంపెనీలని మనం గురజాలకు తీసుకురావడం ద్వారా ఒక మెగా జాబ్ మేళాలో మనం మూడు నాలుగు వందల మందికి ఉద్యోగాలు ఇప్పించిన ఒక సంవత్సరానికి ఎనిమిది వందలు వెయ్యి మంది ఏదో కంపెనీలో మనకి ఉద్యోగ అవకాశాలు వస్తాయి. రాబోయే ఐదు సంవత్సరాల్లో ఐదు వేల మందికి ఉద్యోగం అవకాశాలు ఇప్పించాలనేది ఇది నా కాన్సెప్ట్. ఇది ఒకటి ఉద్యోగం, రెండు ఉపాధి. అంటే ఆ సెజులు ఇక్కడ మేమే పెడతాం, పెట్టి మీకు ల్యాండ్ అలాట్ చేస్తాం ఉచితంగా, బ్యాంకు నుంచి లోన్లు ఇప్పిస్తాం. మీ ఇంట్రెస్ట్ ఏముందో దాంట్లో ఇండస్ట్రీ పెట్టుకోవడానికి మీరు పెట్టుకొని, మీరే కాకుండా మీరు ఇంకో పది ఇరవై మందికి దాంట్లో అవకాశాలు చూపిస్తారు. సో దీనివల్ల మన నియోజకవర్గంలో నిరుద్యోగ సమస్య లేకుండా చేయాలనేది నా ప్లాన్. ఇది ఉద్యోగం, ఉపాధి. ఒక పక్క జాబ్ మేళ ద్వారా ఉద్యోగం, దీని ద్వారా చాలా వరకు నిరుద్యోగ సమస్య మన నియోజకవర్గంలో పరిష్కారం అవుతుంది.
మాదక ద్రవ్యాలు, డ్రగ్స్, గంజాయి అని పెద్ద పెద్ద సిటీల్లో మనం వింటుంటాం. మేము చిన్నప్పుడు ఒక హైదరాబాద్, ఒక బెంగళూరు అలా వినేవాళ్ళం. ఇప్పుడు గత రెండు మూడు సంవత్సరాలుగా మన మారుమూరు పల్లెటూరులో కూడా గంజాయి లభిస్తుందండి. యువత వాటికి బానిసలయ్యి, అంటే మన జే బ్రాండ్స్ ఉంటాయి, ఈ జే బ్రాండ్స్కి బానిసలయ్యి వాళ్ళు ఒక ఉద్యోగం చేయడానికి అనేది లేదు, వీటికి బానిస అయిపోయి ఫ్యామిలీకి భారంగా మారుతున్నారు. ఇటువంటి వారిని మీరు ఎలా అరికట్ట అరికడతారు?
నేను అందుకే చెప్పేది, ఒక విజన్ ఉన్న పరిపాలకుడు లాంగ్ రన్లో భవిష్యత్తుని నిర్దేశించే విధంగా కూడా ప్లాన్ చేస్తాడు, పరిపాలన చేస్తాడు. చంద్రబాబు నాయుడు గారు తొంభై ఐదులో ముఖ్యమంత్రి అయిన తర్వాత అదే చేశారు. రాష్ట్రంలో ఆ రోజు ఇంజనీరింగ్ కాలేజీలు లేవు, కొన్ని వేల మీద లెక్కబడే కాలేజీలు ఉన్నాయి. మన పిల్లలు అప్పుడు ఆ రోజు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో చదువుకోవాలన్నా చెన్నై, బెంగళూరులో పోవాల్సిన పరిస్థితులు. సో ఆ రోజు కాలేజెస్ తీసుకొచ్చి ఎడ్యుకేషన్ని ఆ రోజు మనకాడ ఇవ్వడం ద్వారా ఈరోజు మీరు ఎంతమంది పిల్లలు, వ్యవసాయ కుటుంబాల నుంచి వచ్చిన పిల్లలు ఎంతమంది ఈరోజు చదువుకున్నారు, ఇతర రాష్ట్రాల్లో జాబులు చేస్తున్నారు, విదేశాల్లో జాబులు చేస్తున్నారు. సో ఇప్పుడు ఇక్కడ కూడా విజన్ లేని వ్యక్తి ముఖ్యమంత్రిగా ఉండటం వల్ల రాష్ట్రం ఈ పరిస్థితికి వచ్చింది. సో అందుకనే చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం ఇప్పుడు ఉద్యోగ ఉపాధి అవకాశాలు చూపించడంతో పాటుగా దీన్ని మీరన్నా అరికట్టాల్సిన అవసరం ఉంది. ఆ ఉపాధి చూపించకుండా ఉండటం వల్ల యాజిటేషన్ రాకుండా వాళ్ళని ఏదో ఒక మార్గంలో బానిసలు చేస్తూ ఉన్నారు. క్రిమినల్స్ చేసే పనులు ఇవన్నీ, మనుషులు చేసే పనులు కాదు. సో కళాశాలలో చూసాం, యూనివర్సిటీల్లో చూసాం, సందు గొంతుల్లో ఆంధ్రప్రదేశ్ మొత్తంగా గంజాయి ఆంధ్రప్రదేశ్గా తయారైపోయింది. పక్క రాష్ట్రాల్లో ఎక్కడ గంజాయి దొరికినా పోలీసులు ప్రెస్ ప్రెస్ మీట్లో కర్ణాటకలో చెప్పిన, తమిళనాడులో చెప్పిన, తెలంగాణలో చెప్పిన, ఒరిస్సా చెప్పిన, ఛత్తీస్గఢ్ చెప్పిన ప్రతి పోలీసు అధికారి ఎక్కడి నుంచి వచ్చిందంటే ఆంధ్రప్రదేశ్ నుంచి వచ్చింది.
చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్ని అగ్రగామిగా నిలిపారు పరిపాలనలో. కానీ ఈ దౌర్భాగ్య ముఖ్యమంత్రి గంజాయి ఆంధ్రప్రదేశ్గా తయారు చేసి రాజధాని రాష్ట్రం తయారు చేసి మన పరువుని ఈరోజు గంగపాలు చేశాడు. సో అందుకని దీన్ని చాలా సీరియస్గా తీసుకోవాలి. మీరు వైజాగ్లో మనం చూశారు, ఒక కంటైనర్ విదేశాల నుంచి వచ్చే ఒక కంటైనర్ లక్షల కోట్ల విలువ చేసే మాదక ద్రవ్యాలు పట్టుబడ్డాయి. దాన్ని సిబిఐలు పట్టుకుంటే వైసీపీ నాయకులు దాడి చేశారు, ప్రభుత్వం దాని మీద. అంటే దీనికి ఎవరున్నారు అంటే పరిపాలన చేస్తూ ఇక్కడ దోపిడీ చాలదన్నట్టుగా మనల్ని బానిసలుగా తయారు చేసే వ్యాపారం చేస్తారంటే వీళ్ళని ఏమనాలో అసలు నాకైతే తెలుగు భాషలో వీళ్ళకి నాకు ఆ పదాలే లేవు. సో అందుకని దీన్ని ఖచ్చితంగా అరికట్టాలా, ఇండస్ట్రీస్ రావాలి, తర్వాత జాబ్ క్యాలెండర్ రావాలా, డిఎస్సి పెట్టాలి, ఉద్యోగ ఆంధ్రప్రదేశ్గా మన రాష్ట్రాన్ని తయారు చేయాలి. అదే కూటమి జయం.
విదేశీ విద్య కోసం అమ్మాయిలకు కానీ ఎవరైతే చదువుకోవాలనుకుంటున్నారో వాళ్ళకి ఎలాంటి అవకాశం ఇవ్వాలనుకుంటున్నారు?
తెలుగుదేశం అధికారంలో ఉన్నప్పుడు విదేశీ విద్యకి నిధులు కేటాయించారు. ఈరోజు ఆ నిధులు పూర్తిగా ఆపేశారు. ఇప్పుడు మీరు చూస్తే చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం విదేశీ విద్యకి అన్ని క్యాష్లలో కూడా నిధులు కేటాయించారు. ఈరోజు లేదు. దానికి ఒక రేషన్ పెట్టారు జగన్మోహన్ రెడ్డి. అంటే ఎవరు దాంట్లో ఎలిజిబుల్ కారు, అంటే నిధులు ఇవ్వలేక ఎలా తప్పించుకోవాలో అలా తప్పించుకునే మార్గాలు. కానీ సక్రమంగా చదువుకొని ఇలా చదువుకోవాలనుకునే విదేశాల్లో చదువుకోవాలనుకునే వాళ్ళకి ఆ నిధులు కేటాయించి వాళ్ళని ఆదుకునే పరిస్థితి ఈరోజు లేదు. సో మొన్న కళలకు రెక్కలు అనే కార్యక్రమం కూడా కూటమి తీసుకొచ్చాం. సో దాంట్లో చదువుకునే వాళ్ళకి మనం నిధులు కేటాయించి తప్పకుండా దానికి తోడ్పాటు అందిస్తుంది కూటమి ప్రభుత్వం. చదువుకున్న తర్వాత కూడా మన దగ్గర ఉపాధి అవకాశాలు, ఉద్యోగ అవకాశాలు కల్పించే దాంట్లో కూడా మన ప్రభుత్వం చిత్తశుద్ధితో ఉంది. దాన్ని తప్పకుండా యూత్ అంతా కూడా ఉపయోగించుకోవాలి.
నేను ఇలా ఇంటర్ సెకండ్ ఇయర్ వరకు చదువుకున్నాను సార్. నాకు ఇక్కడ ఎలాంటి జాబ్స్ అయినా మీరు ఎలాంటి ఉపాధి కలిగించగలుగుతారు?
అదేనమ్మా, మనం చదివిన చదువు అంటే మన అర్హత బట్టి టెన్త్ క్లాస్ నుంచి అప్ టు పీజీ కావచ్చు, IT కావచ్చు, లేకపోతే అబవ్ దానికి తగ్గ ఉద్యోగాలు. మొన్న మనకి గురజాల వచ్చిన కంపెనీల్లో కూడా టెన్త్ క్లాస్ చదివిన వాళ్ళు కూడా చాలామందికి ఇచ్చాం, ఇంటర్ చదివిన వాళ్ళు కూడా చాలామందికి ఇచ్చాం. అంటే ఏ ఏ కంపెనీలు ఎక్కడ మనకి అవసరమవుతాయో వాళ్ళని తీసుకున్నారు. సో టెన్త్ క్లాస్ చదివినా, ఇంటర్ చదివినా, మీరు ఏ చదువు చదివినా దానికి అవకాశాలు ఉన్నాయి. మన దగ్గర పెట్టే ఇక్కడ మినీ సెజల్ యూత్ పాలసీలో కూడా మనం ఇక్కడ తీసుకోవచ్చు. రేపు మెగా జాబ్ మేళాలో కూడా మీకు కూడా అవకాశాలు కూడా కల్పిస్తాం. జూన్లో ప్రభుత్వం వచ్చిన తర్వాత దీన్ని పర్ఫెక్ట్గా ప్లాన్ చేస్తాం.
గురజాల నియోజకవర్గంలో ఇంజనీరింగ్ కాలేజీ అండ్ డిగ్రీ కాలేజీలు లేవు సార్. చాలా దూర ప్రాంతాల నుంచి వెళ్ళి చదువుకోవాల్సి వస్తుంది సార్.
ఇప్పుడు మన మేనిఫెస్టోలు కూడా పెట్టాం. ఇంటర్ కాలేజీలు, డిగ్రీ కాలేజీలు కూడా మనం తీసుకురావాల్సిన అవసరం ఉంది. దాన్ని కూడా తప్పకుండా ప్రయత్నం చేస్తాం, తీసుకొస్తాం తప్పకుండా. ఎడ్యుకేషన్ మాత్రం మనం పూర్తిగా డెవలప్ చేయాల్సిన అవసరం ఉంది. మీరు చూశారు, ఈ ఐదు సంవత్సరాల పరిపాలనలో విద్యా వ్యవస్థను నిర్వీర్యం చేశారు. మొత్తం ఈ ముఖ్యమంత్రి కొత్త కొత్త వరవళ్ళన్నీ తీసుకొచ్చారు. ఈ వ్యవస్థలో అనేక కాలేజీలు మూతేశారు. ప్రభుత్వం నుంచి మనకు సహకారం కూడా లేదు. సో అందుకని తప్పకుండా గురజాల నియోజకవర్గంలో మీరు చెప్పినట్లుగా ఆ కాలేజీలు కూడా తప్పకుండా తీసుకొస్తాం. స్టూడెంట్స్కి ఎటువంటి ఇబ్బంది లేకుండా, బయటికి వెళ్ళి చదువుకునే పరిస్థితి లేకుండా మన నియోజకవర్గంలోనే ఆ కాలేజీ ద్వారా మనం చదువుకోవచ్చు.
Good evening sir. కొత్తగా స్టార్టప్ కంపెనీలు పెట్టే వాళ్ళకి మీరు ఏ విధంగా ప్రోత్సాహం అందించగలరు?
ఒకటి కేటగిరీ వన్, మన దగ్గర ఉన్న వనరులను ఉపయోగించుకొని మైనింగ్ కానీ మైనింగ్ మినరల్స్ కానీ వీటిని సిమెంట్ ఫ్యాక్టరీలు ఒకటి వస్తామని. రెండు, కొన్ని ఫార్మా ఇండస్ట్రీకి సంబంధించిన పరిశ్రమలు వస్తామని. వీటిలో మనకు ఎంతవరకు ఉపాధి ఉద్యోగాలు దొరుకుతాయో మనం ఒకటి అది చూస్తాం. రెండు, ఇప్పుడు నేను మీకు చెప్పాను, ఒక ఇండస్ట్రీలో జాబ్ చేసేది ఒక పద్ధతి. రెండు, నేను తీసుకొచ్చిన పాలసీ ద్వారా మిమ్మల్ని ఓనర్లు చేయటం, మీకే భూమి కేటాయించి మిమ్మల్ని ఓనర్లు చేసి మీరే ఇంకొక పది ఇరవై మందికి ఉపాధి చూపించే దానికి ఇప్పుడు నేను నేను ప్రణాళిక మీకు చేస్తున్నాను. ఇప్పుడు నీకు ఓన్గా ఇప్పుడు నువ్వు పెట్టే ఇండస్ట్రీకి ఒక యాభై లక్షలు అవసరమవుతాయి, ఒక మినీ ఇండస్ట్రీ. నువ్వు ఇరవై లక్షలు నువ్వు ఓన్గా నువ్వు పెట్టుకుంటావు అనుకో సపోజ్, లేదా ప్రభుత్వం నుంచి నీకు ఒక ముప్పై లక్షలు యాభై లక్షలు నీకు ఇస్తాను. ఇప్పుడు మేము ఒక కెపాసిటీ నిర్దేశిస్తాం, ఈ ఇండస్ట్రీ ఇంత కెపాసిటీ ఉంది, ఇంత కెపాసిటీకి మేము ఇంత లోన్ ఇస్తాం. నేను నా ప్రాంతంలో నా వాళ్ళ కోసం నేను పనిచేస్తున్నాను, నేను ఇంకో చోట పోయి ఉద్యోగం చేయాలి చేయడం కాకుండా నేనే ఇరవై మందికి ఉద్యోగాలు ఇప్పిస్తున్నాను అనే దీనికి మీరు ఎదుగుతారు. ఇన్ఫోసిస్ కానీ లేకపోతే ఈరోజు ఉన్న ఫార్మా కంపెనీలో ఉన్న అన్ని పెద్ద పెద్ద కంపెనీలు కానీ, ఒకప్పుడు అంత చిన్నవాళ్ళు, వాళ్ళ తెలివితేటల వల్ల కానీ వాళ్ళు కష్టపడే మనస్తత్వం వల్ల కానీ అందరూ పై స్థాయికి ఎదిగారు. సో దానికి పూర్తిగా ప్రభుత్వ సహకారం, నా సహకారం అన్నీ కూడా ఉంటాయి. మీకు మీ తల్లిదండ్రుల ఆశీస్సులు, భగవంతుడి ఆశీస్సులు ఉంటాయి. తప్పకుండా ఈ గురజాల నియోజకవర్గాన్ని నేను ముప్పై సంవత్సరాలుగా నేను రాజకీయాల్లో ఉన్నా, ఆరు సార్లు ఇక్కడ పోటీ చేశాను, ఇప్పుడు ఏడోసారి నేను పోటీ చేయబోతున్నాను. అందుకని నేను జాబ్స్ అడిగిన వాళ్ళు జాబ్స్ ఇప్పించాము, లేకపోతే ఇండస్ట్రీస్ వచ్చాయి, ఆ ఇండస్ట్రీస్లో మనం చేసాం. కానీ చాలామంది చూసిన తర్వాత మనకేంటి తక్కువ, ఎవరికన్నా మనం తక్కువ, మేధస్సులో తక్కువ కాదు, ఆలోచనలో తక్కువ కాదు, కృషి చేసే దాంట్లో తక్కువ కాదు. ప్రభుత్వం అందించిన అవకాశాలు కానీ మీరు పుణికి పుచ్చుకొని మీరు అంచెలంచెలుగా ఎదగండి, మీరే పారిశ్రామికవేత్తలుగా తయారు కాండి, మీరే ఉద్యోగ అవకాశాలు కల్పించండి. ఇది నా ధ్యేయం, నా సంకల్పం. మనం ఆరు సూపర్ సిక్స్ మేనిఫెస్టోలు పెట్టాం. దాంట్లో ప్రధానమైనది మన యువతకి యూత్ పాలసీ కంటే మీకు తెలుసు అనుకుంటాను, అది కూడా దాని ద్వారానే ఇప్పుడు మనం ప్రధానంగా ముందుకు వెళ్ళబోతున్నాం యూత్లో. ఇది నాకు తెలిసి బయట మిగతా నియోజకవర్గాలు ఎక్కడ ఈ మేనిఫెస్టోలో ఈ పాలసీ పెట్టాల. అంటే పెట్టకపోవడానికి ఏంటంటే ముందు మన దగ్గర మీకు నేను చెప్పిన పాలసీని అమలుపరచడానికి కావాల్సిన ల్యాండ్ మన దగ్గర ఉంది.
వాటర్ మన దగ్గర ఉంది, రైలు మార్గం మన దగ్గర ఉంది, రోడ్డు మార్గం, హైవేస్ మన దగ్గర ఉన్నాయి, వనరులన్నీ మన దగ్గర ఉన్నాయి. సో దీన్ని మనం బ్యాక్వర్డ్ ఏరియా కనుక తీసుకున్నట్టయితే మనకి ఎక్కువగా కూడా అవకాశాలు, ఇంకా ఎక్కువ నిధులు రావడానికి అవకాశాలు ఉన్నాయి. సపోజ్ మనం పెట్టే ఇండస్ట్రీకి కూడా రాయితీలు కూడా ఎక్కువ తీసుకురావడానికి అవకాశాలు ఉన్నాయి. సో ఇప్పుడు అలాంటి అవకాశాలు ఉండబట్టి మన దగ్గరికి ఎక్కడ లేని విధంగా ఈ పరిశ్రమలన్నీ కూడా వస్తున్నాయి. సో ఇది మనం చేయగలిగినట్టయితే ఈ యూత్ పాలసీ బాగా బ్రహ్మాండంగా సక్సెస్ అయింది. తక్కువలో తక్కువ పదిహేను వేల మందికి తక్కువ కాకుండా దీనిలో వచ్చే ఐదు సంవత్సరాల్లో ఈ పాలసీలు ఇన్వాల్వ్ అయ్యి ఉపాధి ఉద్యోగం పొందాలనేది నా ఆలోచన. దీంట్లో ఇంకేమన్నా మీకు మీరు సవరణలు చేయదలుచుకున్నా, ఇంకా మీకు దీంట్లో ఇంకా వేగంగా ముందుకు తీసుకెళ్లే దాంట్లో కానీ ఏమైనా ఉంటే మీ ఆలోచన తప్పకుండా చెప్పండి. స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్లో నైపుణ్యం ఉన్న అధికారులు, లేదా నైపుణ్యం ఉన్న ప్రైవేట్ వ్యక్తులు కొంతమంది ఉన్నారు, వాళ్ళతో కూడా మీకు ఒక మీటింగ్ పెట్టించి మీకు దాన్ని చెప్పిస్తాం, ఎడ్యుకేట్ చేస్తాం, ఎలా దీన్ని ముందుకు తీసుకెళ్ళాలి, దాని మీద స్కిల్ డెవలప్మెంట్ ఇవన్నీ చేస్తాం. దాన్ని మీరు అందిపుచ్చుకొని పైకి రావాలని చెప్పి కూడా నేను అందరికీ కోరుకుంటూ, మన అభివృద్ధి మన గురజాల దీన్ని దృష్టిలో పెట్టుకొని అందరూ కూడా పనిచేయాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.